ఏపీ న్యూస్కి స్వాగతం ప్రజా జీవితంలో గెలిపోటంలో సహజమని గెలిపించినా ఓడించినా అధికారం ఉన్నా లేకున్నా పార్టీ ఉన్నా లేకున్నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కష్టాల్లో సమస్యలతో ఉన్నవారికి న్యాయం జరగడం కోసం నిరంతరం ప్రజల్లోనే ప్రజలతోనే ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నా గళం వినిపిస్తూ పోరాడుతూనే ఉంటారని పాటంశెట్టి సూర్యచంద్ర స్పష్టం చేశారు గత మూడు సంవత్సరాల నుండి ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా నాకు న్యాయం జరగలేదని పింఛన్ వచ్చేలా చేయండి అని కళ్ళు కనిపించకపోయినా ఎన్నో ఇబ్బందులతో నా మీద నమ్మకంతో ఇంజరపు రాంబాబు లాంటి వారు ఎందరో ప్రతి రోజు ఇంటికి వస్తున్నారని ఇటువంటి వారి అందరి సమస్యలు పరిష్కారం కోసం నా మిత్ర బృందంతో చర్చించి జగంపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం ద్వారా త్వరలోనే ప్రతి కుటుంబాన్ని స్వయంగా కలుస్తానని సిటీ సూర్యచంద్ర తెలియజేశారు నాగో కళ్ళు కమిషన్ తర్వాత మొత్తం ఆఫీసులు పెద్ద పెద్ద ఆఫీసులు అన్ని ఆఫీసులు తిరిగాను బాబు ఈ అయ్యం వచ్చి కూడా ఇదిగో అన్నారు అదిగో అన్నారు ఆరు నెలలో ఏడు నెలలు అవుతుంది బాబు ఈ అయ్యం వచ్చి ఈ అయ్యంలో కూడా నాకు నాయం ఏం బాబు మరి మీరు నా ఎందు దయించి ఏం చేస్తారో మీ దయ గోపురం మండలం గుమ్మలదొడ్డి గ్రామం వీరిది వీరికి గత మూడు సంవత్సరాల నుంచి పూర్తిగా కళ్ళు కనిపించట్లేదు అంతకుముందు పదిహేను సంవత్సరాల నుంచి మసగ్గా ఉండేది ఆ కళ్ళ కార్యక్రమాలు చేసుకునేవారు మీరు ఇదివరకు లారీ డ్రైవర్ కింద వర్క్ చేసేవారు మూడు సంవత్సరాల నుంచి పూర్తిగా కళ్ళు కనిపించకపోవడంలో అనేక కష్టాలు పడతా ఉన్నారు ఆర్థికంగా కూడా పెన్షన్ కోసం అనేక ఆఫీసులు తిరిగి విజ్ఞప్తి చేసినా సరే ఎవరు పట్టించుకోలేదు సదరం సర్టిఫికేట్ కూడా వంద శాతం సదరం సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది రంచోడవరం హాస్పిటల్లో మూడు సంవత్సరాల నుంచి పాపం మీరు తిరగని ఆఫీసు లేదు ఇప్పుడు ఉదయం ఏడు గంటలకి గుమ్మలదొడ్డి గ్రామంలో బయలుదేరి గుమ్మలదూడి నుంచి గోకవరం గోకవరం నుంచి జగ్గంపేట జగ్గంపేట నుంచి బోరుపూడి మూడు బస్సులు మాది పాపం ఈ కర్రతోనే అలా తలుకుంటూ అందరినీ కూడా సూర్యచంద్ర గారి ఇంటికి వెళ్ళాలి బోరుపూడి అని చెప్పేసి అక్కడ బస్సు ఎక్కించడం మళ్ళీ దిగిన తర్వాత రోడ్డు దాటించడం అలాగా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు అయిందండి మా ఇంటికి వచ్చేటప్పటికి నిజంగా చాలా బాధ అనిపించింది నాకు ఈరోజు ముక్కోటి ఏకాదశి ఈరోజు మంచి పర్వదినం సందర్భంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు జగ్గంపేట నియోజకవర్గంలో సమస్యల పరిష్కారం కోసం ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం ఉద్దేశం పేరు ప్రజా సమస్యల పరిష్కార పర్యటన మరి ఇదివరకు గత ఏడి సంవత్సరాలు పగలు ప్రజల్లోనే తిరిగాం మొన్న ఎన్నికల్లో పోటీ చేయడం కానీ గెలవలేకపోయాం అయినా సరే గెలుపు ఓటములతో సంబంధం లేకుండా గెలిచినా ఓడినా మీ బిడ్డ మీ అన్న తమ్ముడు మీ పాఠం పాటంశి సూర్యచంద్ర రాత్రి ప్రాగలు ప్రజల్లోనే ఉంటాను గెలుపు వాటంతో సంబంధం లేదు అధికారం ఉందా లేదా అనేది సంబంధం లేదు వెనకాల పార్టీ ఉందా అనేది కూడా సంబంధం లేదు ప్రజలతోనే ఉంటాను ప్రజలే నా అజెండా ప్రజలే నా పార్టీగా నేను భావిస్తూ ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమం త్వరలోనే నా మిత్ర బృందం అందరితోనే ఆలోచించి మొదలు పెట్టడం జరుగుతుంది ప్రతిరోజు కూడా ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యల పరిష్కారానికి సమస్యలు నోట్ చేసుకోవడం వారు తీసుకుని ప్రతి వారం సోమవారం సోమవారం జరిగే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి వెళ్లి ప్రజా సమస్యల పర్యటనలో వచ్చినటువంటి సమస్యలన్నీ పరిష్కారానికి శక్తివంతం లేకుండా కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి భగవంతుడు నాకు ఎంత ఒప్పించాడో అంతా కూడా శక్తికి మించి నేను ప్రజా సమస్యల పరిష్కారానికి సేవా కార్యక్రమానికి ప్రజా సమస్యల మీద గలం విప్పే కార్యక్రమం చేయడం జరుగుద్ది అని చెప్పి త్వరలో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరుగుద్ది మీ అందరి ఆశీస్సులు దేవుళ్ళు ఉండాలని ఈ కార్యక్రమానికి అధికారులు పాలకులు అందరూ కూడా సహకరించాలని ప్రజల ఆశీస్సులతో నా మిత్రుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తూ ఎటువంటి కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తోడుగా అండగా ఉండడం జరుగుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారములతో మీ పాటంశెట్టి సూర్యచంద్ర జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని